నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఈ ప్లేస్లో, ఈ సీట్లో మరలా ఈ రెండో ప్రెస్ మీట్ని మాట్లాడతారని అనుకోలేదు. దానికి కారణం ఏంటంటే నిన్న ఆదివారం నిన్న ఆదివారం కాకుండా అంతకు ముందు ఆదివారం నాడు నేను ఇదే సీట్లో కూర్చుని కాంగ్రెస్ పార్టీలో నాకున్నటువంటి నగరాధ్యక్ష పదవికి అలాగే రూరల్ ఇన్ఛార్జ్ పదవికి నా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించాను. ఆ రోజు మిత్రులు కొంతమంది దీనికి గల కారణాలు ఏంటి అని అడిగారు. అయితే నేను కారణాలు లేకుండా ఏ విషయం ఉండదండి, అయితే నేను ఏదో కారణం చెప్తే రేపు ప్రొద్దుట ఇదే సీట్లో కూర్చుని వేరే వారు వారి వారి యొక్క మైలేజ్ కోసమో, ప్రలోభాల కోసమో, మెప్పు కోసమో ఏదో మాట్లాడతారు. నేను సింపుల్గా కారణం రాజీనామా చేస్తున్నానని చెప్పి వెళ్ళటం జరిగింది. మిత్రులు ఉన్నారు కూడా. అయితే తదనంతరం మా పార్టీ జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు రెండు మూడు ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ఆ సందర్భంగా అధ్యక్షుల వారిని మన పాత్రికేయ మిత్రులు మురళీ గారు విషయం ఎందువల్ల అట్లా జరిగింది, ఆయన పార్టీని సీనియర్ కదా, పార్టీని వదిలి ఎందుకు వెళ్ళిపోయారు అని ప్రశ్నించిన సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు రెండు వీడియోలు మీకు వినిపిస్తాను. దయచేసి సమయభావం కా అనుకోకుండా వినాలని ప్రార్థిస్తున్నాను. అంటే వింటేనే మీకు ఒక అర్థం వస్తుంది.
కాంగ్రెస్ అధ్యక్ష పదవిని చేపట్టి రాజీనామా చేసినట్లుగా భావిస్తున్నామన్నారు. గడిచిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన వారికి పార్టీ నుంచి ఫండ్ ఇస్తామని చెప్పినప్పటికీ అందలేదన్నారు. బరిలో దిగిన తర్వాత తప్పక ఆయన అప్పు చేసి ఖర్చు పెట్టడం జరిగిందన్నారు. తాను కూడా గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలోకి దిగితే కోట్ల రూపాయలు ఖర్చయిందని, ఉన్న స్థలాలను అమ్మేసి అప్పులు తీర్చినట్లు పేర్కొన్నారు.
నేను పార్టీకి కష్టపడి పనిచేశానని ఒప్పుకుంటూనే నా ఆర్థిక పరిస్థితిని కించపరుస్తూ మాట్లాడినట్టుగా ఉంది. ఇక్కడ పైకి చూడటానికి ఏమంటే మంచిగానే మాట్లాడారు కదా, ఆయన మీరు బాగానే చేశారు అన్నారు, ఆర్థికంగా మీరు చితికిపోయారు కాబట్టి వెళ్ళారు అన్నట్టుగా చెప్తున్నారు. నేను ఆర్థికంగా చితికిపోయానని కానీ, నేను డబ్బులు ఖర్చు పెట్టలేక నేను పార్టీ నుంచి వెళ్ళిపోతున్నానని కానీ ఆయనతో నేను అనలేదే, నేను ఎవరితోటి అనలేదే.
ఓకే, నా ఆర్థిక పరిస్థితి గురించి మీకు అనవసరం కదా అలా అనుకుంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఓకే నేనేమో కోటీశ్వరుని అని నేను చెప్పుకోవట్లా, కానీ నాకున్న ఆర్థిక వనరుల పరిధిలోనే నేను ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా పార్టీ ఆఫీస్ మెయింటైన్ చేసి, పార్టీ నిర్దేశించిన అన్ని కార్యక్రమాలు చేసి, పిసిసి ఏ కార్యక్రమం ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ఇక్కడ లోకల్గా చేయటమే కాకుండా విజయవాడ ప్రోగ్రామ్స్, ఆఖరికి భారత జోడో యాత్రలో నాకు కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు అనే గ్రామంలో, అంటే మండల కేంద్రం అది, అక్కడ నాకు ఇన్ఛార్జ్గా వేసి నువ్వు వెళ్ళి అక్కడ పనిచేయాలంటే పదకొండు రోజులు అక్కడే కారుని డ్రైవర్ని తీసుకుని వెళ్ళి నేను పనిచేసి లక్షలాది రూపాయలు వెచ్చించా. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే ఏ కార్యక్రమాన్ని చేశా, కాంగ్రెస్ పార్టీ ఆదే ఆదేశిస్తే పోలవరం పాదయాత్రలో పాల్గొని నా వంతు సహకారాన్ని అందించి నేను చేశా. ఇన్ని చేసిన వ్యక్తిని మీరు ఒకటి గమనించాలి. అయ్యా, మీరు పైకి మాట్లాడేది ఒకటి, అంతర్గతంగా మీ ఆలోచన ఒకటి. ఏమిటంటే ఆయన వెళ్ళిపోవటానికి కారణం మాదేమి ఇబ్బంది ఏమి లేదు, పార్టీదేమి ఇబ్బంది లేదు, ఆయన ఇంకా భరించలేక చేయలేక వెళ్ళిపోయాడనే అర్థంతో మీరు అంటే నన్ను ఈ రకంగా ఆర్థికంగా నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మీరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం సమంజసం ఆలోచన చేయండి. మీరు మిమ్మల్ని నేను క్రిటిసైజ్ చేయట్లా. మీరు పార్టీలోకి వచ్చి ఒక నాలుగు నెలలు అవుతుందేమో ఏమండి, వచ్చి ఇప్పుడే మీరు పార్టీ నడపడం అంత మాటలు కాదు, ఇట్లా మాట్లాడుతుంటే సంవత్సరాల కొద్దీ మోసిన వాడిని నేను, నాకు ఏ రకమైన గౌరవం ఇవ్వాలండి మీరు? సరే, ఒక విషయం చెప్తున్నాను వినండి. మా సోదరులు ఉన్నారు, రాజుగారు లేదంటే శారద గారు. నేను లోపలికి రాగానే అయ్యా నమస్కారం, ఒకసారి నమస్కారం పెడితే గౌరవం, ఒక ఐదు నిమిషాలు ఆగి రెండోసారి అయ్యా నమస్కారం, ఓహో మర్చిపోయి ఉంటాడు ఇందాక ఆయన, మరలా నమస్కారం పెట్టారు. మరలా మూడోసారి ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ నమస్కారం అన్నాను అనుకోండి, ఆయన నేను గౌరవిస్తున్నట్ట చెప్పండి, భావిస్తారు అలాగే మీరు? అలాగే ఏ ఏ ప్రెస్ మీట్ పెట్టినప్పటికీ కూడా ఆ ప్రెస్ మీట్లో ఈ సందర్భం ఎత్తడం, అది ప్రెస్ వారు ఎత్తినా లేకపోతే ఆయన ఎత్తినా, అక్కడికి వెళ్ళి నా ఆర్థిక మూలాల విషయంలో కానీ, నా ఆర్థిక ఒడి ఒడిదుడుకుల గురించి కానీ, లేదంటే ఆర్థికంగా అతను చిన్నవాడు అని నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ఆయన మాట్లాడటం ఇది భావ్యం కాదు. నేను పార్టీకి సేవ చేసిన వ్యక్తిని, నేను మీ మీద నెపం కూడా వేయలే.
చాలా హుందాగా నా వ్యక్తిగత కారణాల వల్ల వెళ్ళిపోతున్నానంటే ఏ మీరు అడిగినప్పుడు ఆయన హుందాగా చెప్పొచ్చు కదా. అవునండి, ఆయన ఆయనే చెప్పాడు కదా ఆయన వ్యక్తిగత కారణాల వల్ల వెళ్ళిపోతున్నానని. ఇంకా దాని మీద మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే మీరేం మాట్లాడగా, ఎందుకంటే ఈ అనవసరమైన ప్రసక్తులు. ఈ కథలు ఎవరు చెప్పారు, మీకు ఎలా నిర్మించుకున్నారు? ఇది తప్ప కాదా ఆలోచన చేయండి. ఇకపోతే ఆయన నవంబర్ ఐదవ తారీఖున ఆయన నా దగ్గరికి, నా షాప్ దగ్గరికి రావడం జరిగింది. ఏమంటే అనేక సార్లు ఫోన్ చేశాను, మీరు ఎత్తలేదు. అధిష్టానం మాట్లాడమన్నారు, వచ్చాను, రండి అని గౌరవించాను. రాత్రి తొమ్మిది గంటలకు ఆయన వచ్చారు. పది గంటల పదిహేను నిమిషాల వరకు నా దగ్గర కూర్చుని ఉన్నారు. ఆయన మాట్లాడేవంటే ఏంటండి మీ ప్రాబ్లం ఏంటండి అని అన్నారు. క్షమించాలి, సమయం ఇవ్వండి, ఎందుకంటే నా ఆవేదన చెప్పుకోవాలి కాబట్టి ఎక్కువ మాట్లాడుతున్నా అనుకోవద్దు. మీ ప్రాబ్లం ఏంటండి అన్నారు. ప్రతి అక్షరం నిజమే చెప్తున్నాను, మీరే నా ప్రాబ్లం అంటే అదేంటండి అన్నారు. మరి అవునండి, మీరు నేను వచ్చిన రోజే చెప్పా, మన ఇద్దరు సమన్వయం చేసుకుని వెళితేనే పార్టీకి మంచిది. మీ దాంట్లో నేనే వెళ్ళటం, నా దాంట్లో మీరే వెళ్ళటద్దు. మన ఇద్దరు ఏదైనా సమస్య పరిష్కరించి పా పార్టీకి ఉపయోగపడే రీతిలో ముందుకు వెళదాం అని చెప్పాను. కానీ మీరు ఈ రకంగా పలానా విషయంలో ఇలాగ వ్యవహరించారు, పలానా అంటే ఆయన ప్రతిదానికి కూడా అవునండి అదేదో పొరపాటున అలా జరిగిందండి, నేను అలా అనుకోలేదండి. ఒక విషయం మీరు ఆలోచన కించపరిచి మాట్లాడటమే కాదా? నేను ఆ విషయం ఎత్తాను, ఏమంటే మీరు ఎట్లా మాట్లాడారు, ఇది ఎంతవరకు సమంజసం అంటే అయ్యి బాబా ఏదో అంటే ఏదో నేను అలాగనలేదండి, స్టేట్ జనరల్ సెక్రటరీ కానీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కానీ ఇవ్వాలని వీడియో ఏది ఉంది చూపించినా అని. ఏ వ్యక్తి యొక్క సీట్ ఇచ్చారు, ఎమ్మెల్యే సీటు. ఆయన ఏదో ఆయనంటే ఏదో డబ్బులు వస్తాయి, పార్టీ డబ్బులు ఇస్తానన్నది. ఎవరన్నారు? మీరు ఎప్పుడు వచ్చారు పార్టీలోకి? ఎలక్షన్ అయిన తర్వాత వచ్చారు. ఎలక్షన్ కౌంటింగ్లో కూడా మీరు ఏ పార్టీ ఏజెంటో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. వేరే పార్టీలో ఎలక్షన్ ఏజెంట్ మీరు. ఆ రోజు పోరాటాలు చేసింది మేము. నాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అనేక సార్లు నేను పార్టీకి పనిచేసిన వాడిని. నేను నలభై సంవత్సరాల నుంచి ఈ పార్టీలో మంచి చెడు ఎత్తు పొలాలు అన్నీ అనుభవించిన వాడిని నేను. మీరు వచ్చి నాలుగు నెలలు అయ్యి ఈ విధంగా మాట్లాడడం భావ్యమా? పరిస్థితిని కించపరుస్తూ మాట్లాడుతున్నారా? ఇంత సీనియర్ అయ్యింది పార్టీకి ఓకే సరే, నేను ఎన్నాళ్ళు కష్టపడి పార్టీకి సేవ చేశాను, ఉన్న రూపాయలు ఖర్చు పెట్టేసుకున్నాను. ఇవాళ మీకు అయితే అయితే ఓ ఓకే కావచ్చు, మీరు గౌరవించాలి.